హలో అండి, నా పేరు డాక్టర్ ఆకిఫ్ బేగ్. నేను కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ గుంటూరు నుంచి. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏమంటే, ఆడవాళ్ళలో మగవాళ్ళలో ఇద్దరిలో గుండె పోటు రావడానికి అవకాశాలు ఎవరిలో ఎక్కువ? ఇది చాలామందికి సందేహం ఉంటుంది. దీని గురించి చాలా డిస్కస్ చేస్తూ ఉంటారు. సో దీని గురించి నేను ఇప్పుడు క్లియర్గా మీకు చెప్తాను. మామూలుగా ఏమంటారంటే, ఫీమేల్స్కి అంటే ఆడవాళ్ళకి ఈ మెన్స్ట్రల్ సైకిల్స్ కానీ, అంటే నెలసరి రావడం వల్ల కానీ, మెన్సెస్ వల్ల కానీ ఏమవుతుందంటే, వీళ్ళకి బిలో 45 ఇయర్స్ ఉన్న వాళ్ళకి, అంటే 45 వయసు కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఈ హార్మోన్స్ అనేది, అంటే ఈస్ట్రోజన్స్ అండ్ ప్రొజెస్ట్రోన్ అని రెండు హార్మోన్స్ ఉంటాయి. ఈ హార్మోన్స్ ఏం చేస్తాయంటే, మనకి బాడీలో ఉన్న గుడ్ కొలెస్ట్రాల్, అంటే కొలెస్ట్రాల్ కూడా రెండు రకాలు ఉంటాయి, మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ అనేది. ఈ మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది. సో ఈ మంచి కొలెస్ట్రాల్ పెరగడం వల్ల దాంతోపాటు ఈ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ ఏం చేస్తుంది అంటే వాసోడైలేషన్ అంటారు. అంటే నరాలని, అంటే రక్త నరాలని తెరవడానికి అది హెల్ప్ చేస్తూ ఉంటుంది. రక్త నరం మూసిపోకుండా ఎప్పుడు కూడా తెరుస్తూ ఉండాలి అన్నట్టు వాసోడైలేషన్ అంటారు. ఆ ప్రాపర్టీ వల్ల కూడా ఏమవుతుందంటే బ్లాకేజెస్ అనేది త్వరగా ఫామ్ అవ్వదు. దాంతోపాటు HDL అంటే గుడ్ కొలెస్ట్రాల్ కూడా పెంచడం వల్ల, దీనివల్ల అనేది వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు బాగా తక్కువ మగవాళ్ళతో పోలిస్తే. కానీ వీళ్ళకి ఎవరికంటే ఓన్లీ 45కి ముందు వాళ్ళు. ఒక్కసారి నెలసరి ఆగిపోయినాయి అనుకోండి, అంటే మెనోపాజల్, పోస్ట్ మెనోపాజల్ అంటారు. మెనోపాజ్ వచ్చేసిన తర్వాత వాళ్ళకి, మగవాళ్ళకి ఆడవాళ్ళకి రెండు ఇద్దరికి సమానంగానే రిస్క్ ఉంటుంది. సో ఈ రిస్క్ అనేది తగ్గించడం అనేది ఓన్లీ ఈ హార్మోన్ ఫ్యాక్టర్స్ వల్లనే ఉంటుంది. దాంతోపాటు ఏమంటే ఆడవాళ్ళకి నెలసరిలో రక్తం పోవడం వల్ల ఐరన్, అంటే ఐరన్ అంటారు, ఐరన్ అనేది కూడా బాగా తక్కువగా ఉంటుంది. ఈ ఐరన్ కొంచెం తగ్గడం వల్ల ఏం చేస్తుంది అంటే, నార్మల్గా ఐరన్ అనేది ఆక్సిడెంట్ అంటే ప్రో ఆక్సిడెంట్ అంటారు. దాని మీనింగ్ ఏమంటే, ఈ ఐరన్ అనేది నరం లోపల, అంటే సపోజ్ ఇది రక్త నరం అనుకోండి, ఈ రక్త నరం ఉన్న లేయర్ని ఐరన్ అనేది కొంచెం డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంటుంది ఎక్కువ. ఆడవాళ్ళు సహజంగా ఐరన్ కొంచెం తక్కువ ఉండడం, అంటే నెలసరిలో బ్లీడింగ్ అవ్వడం వల్ల ఐరన్ కొంచెం తక్కువ ఉండడం వల్ల ఈ ఐరన్ అనేది డైరెక్ట్గా దీనికి డ్యామేజ్ చేసే ఛాన్సెస్ మగవాళ్ళ కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. మూడో కారణం ఏమంటే ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్. ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ అంటే ఏంటంటే, మగవాళ్ళకి నార్మల్గా కొలెస్ట్రాల్ అంటే మన కొవ్వు కానీ ఏదైనా ఉన్నా సరే ఫస్ట్ పొట్టలో చేరుతుంది. కానీ ఆడవాళ్ళకి అట్లా ఉండదు. ఆడవాళ్ళకి పొట్ట కంటే కూడా చర్మం లోపల, అంటే సబ్క్యూటేనియస్ అంటారు, చర్మం లోపల చేరుతుంది. సో చర్మం లోపల ఉన్న కొలెస్ట్రాల్ అనేది ఎప్పుడు కూడా ఇన్యాక్టివ్గా ఉండేది, అంటే ఎక్కువగా యాక్టివ్ కాకుండా అట్లా జస్ట్ చేరు ఉంటుంది. కానీ పొట్ట దగ్గర ఉన్న మాత్రం బాగా యాక్టివ్గా ఉండి అక్కడి నుంచి ఏమంటే కొంచెం డేంజరస్ ఫ్రీ రాడికల్స్ అంటారు, అది మన నరాల లోపల ఇలా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో ఈ మూడు కారణాల వల్ల ఆడవాళ్ళకి మగవాళ్ళకంటే వచ్చే ఛాన్సెస్ తక్కువ. కానీ 45 ఇయర్స్ దాటిన తర్వాత మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరిలో సమానంగానే ఈ రిస్క్ ఉంటుంది.